Hi friends, welcome to Vinod Kumar Royals Ongole cows breeding farm. Friends, Akshaya Tritiya Basaveshwara పండుగ పర్వదిన శుభాకాంక్షలు. అక్షయ తృతీయ బసవేశ్వర పండుగ పర్వదిన శుభ సందర్భంగా ఈరోజు గోపూజ మరియు లక్ష్మీ పూజ చేస్తే బాగా కలిసొస్తుందని మన పెద్దలు చెబుతుంటారు. అందుకే ఈరోజు ఉదయాన్నే మా ఒంగోలు జాతి పేయికి స్నానం చేయించి పసుపు, కుంకుమ మరియు నల్ల వెంట్రుకు దారాలు కట్టి అలంకరించి పూజించడం జరిగింది. కొత్తగా ఏదైనా పని ప్రారంభించే ముందు ఆ రోజు తిథి, వారం, నక్షత్రం చూసుకొని వజ్రం దుర్ముహూర్తం లేకుండా చూసుకుంటారు. అమృత గడియాలు తప్పనిసరిగా చూసుకుంటారు. అయితే అక్షయ తృతీయ రోజు ఇవేమీ చూసుకోవాల్సిన అవసరం లేదు అని మా తాత పాలపర్తి సుబ్రహ్మణ్యం గారు నాకు చెప్పారు. ఈరోజు మొత్తం అమృత గడియాలతో సమానమేనని మా తాతగారు తెలిపారు. అక్షయ తృతీయకు అంత ప్రత్యేకత ఎందుకంటే ఐశ్వర్యానికి రాక్షసుడిగా కుబేరుడు నియమితుడైన రోజుది. శ్రీ మహావిష్ణువు లక్ష్మీదేవిని పెళ్లి చేసుకున్న రోజు కూడా ఇదే అని చెబుతారు. అందుకే ఈరోజు లక్ష్మీదేవిని మరియు గోమాతని పూజించి అలంకరిస్తారు. దాన ధర్మాల్లో అన్నిటికైనా ఉత్తమమైన దానం గోదానమని పండితులు చెబుతుంటారు. ఎందుకంటే గోమాతలో 33 కోట్ల దేవతలు నివసిస్తున్నారని మన పురాణ సాంప్రదాయాలు మనకు చెబుతూనే ఉన్నాయి. ఈరోజు చేసిన పూజా విధానం ఫలితం గురించి శివుడు పార్వతీదేవికి స్వయంగా చెప్పినట్లు శివపురాణంలో ఉంది. ఈరోజు మా గోమాతలన్నిటికీ నైవేద్యముగా మినుములు మరియు బెల్లం రెండూ కలిపి బాగా దంచి ముద్ద చేసి బకెట్లో దానా రూపంలో ఇవ్వడం జరిగింది. ఎందుకంటే అవి సంతృప్తి చెంది మనల్ని ఆశీర్వదిస్తాయని ఒక బలమైన నమ్మకం. ఈరోజు చేసిన పూజలు, గోపూజలు, దానాలు, పితృదేవతలకు, దేవతలకు చేసే పూజలు క్షయం కాకుండా అక్షయంగా ఉంటాయని, అందుకే అక్షయ తృతీయ అని పేరు వచ్చిందని మన పురాణ సాంప్రదాయాలు మనకు చెబుతూనే ఉన్నాయి. ఎంతైనా వాటి విలువలు తెలుసుకొని చేసుకుంటే అవి మనకి మార్గదర్శకాలు అవుతాయి అని మా తాత పాలపర్తి సుబ్రహ్మణ్యం గారు నాకు క్లుప్తంగా వివరించారు. జై హింద్. Thank you for watching. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ధన్యవాదములు.